హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. ఈరోజు సగం ధరకే four K supported L E D T V thirty two inches దాని గురించి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. మీరు చూస్తున్నదే ఈ four K ultra H D thirty two inches Fox Sky company చెందిన ఎల్ఈడి టీవీ. దీని గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు వీడియోలో వివరించబోతున్నాను. ఫాక్స్ స్కై కంపెనీకి చెందిన flagship edition thirty two inches L E D T V. ఇది four K eight K supported L E D T V. దీంట్లో ఫోర్ కే కానీ ఎయిట్ కే కానీ వీడియోస్ కూడా వేసి చూడొచ్చు. దీని స్పెషాలిటీస్ ఇంకా ఏమేమి ఉన్నాయో దీంట్లో చూద్దాం. స్కై వాల్ ఆండ్రాయిడ్ టీవీ, ఐదు లక్షల గంటల ఫ్రీ కంటెంట్ డిస్నీ హాట్ హాట్స్పాట్లో వస్తుంది. మరియు యూట్యూబ్, క్రోమ్ క్యాస్ట్ బుల్లెటిన్, అంటే మొబైల్ నుండి కూడా టీవీ కనెక్ట్ చేసుకోవచ్చు. నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో దీంట్లో స్పెషల్గా ఉంటాయి. దీనిని మనం సగం ధరకే ఎక్కడ కనుక్కోవచ్చో మీకు ఈ వీడియో చివరిలో తెలుపుతాను. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఫాక్స్ స్కై కంపెనీ చెందిన ఈ ఎల్ఈడి టీవీ స్మార్ట్ టీవీ, అంటే దీంట్లో ఫోర్ కే కానీ ఎయిట్ కే కానీ వీడియోస్ సపోర్ట్ చేస్తాయి. మళ్ళీ దీంట్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. Netflix, Prime Video, Disney Plus, YouTube, మళ్ళీ ఇంటర్నెట్ బ్రౌజర్, అంటే మొబైల్ నుంచి మనం వైఫై కనెక్ట్ చేసుకొని దీంట్లోనే బ్రౌజ్ చేసి అన్ని రకాల వీడియోలు, సినిమాలు చూడొచ్చు. O T Q cable, phone remote, phone నుంచే మనం ఏ టీవీ ఛానల్ డిష్ బిగించుకోవాలన్నా దానికి దీని నుంచే కనెక్ట్ చేసుకొని Tata Sky, Airtel, Dish T V, Videocon, Sun Direct చెందిన టీవీల డిటిహెచ్ని ఆపరేట్ చేయొచ్చు. రకరకాల యాప్స్ దీని ప్రత్యేకత. మొబైల్ సెంటర్, ప్లే స్టోర్స్, దీంట్లో యాప్స్, గేమ్స్ కానీ మనకు కావాల్సిన యాప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్గ్రేడ్ కూడా అడుగుతుంది. మళ్ళీ దీంట్లో ఫోర్ కే వీడియో ఎలా ప్లే అవుతుందో ఇప్పుడు చూద్దాం. ఆల్రెడీ మెమరీ వేసి ఉంచాం కాబట్టి four K eight K videos దీంట్లో ఉన్నాయి. అవి ఎలా ప్లే అవుతాయో ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఇది eight K ultra H D channel.
పిక్చర్ క్వాలిటీ కానీ సౌండ్ క్వాలిటీ కానీ దీని ప్రత్యేకత. ఇంత తక్కువ ధరలో ఇలాంటి four K eight K T V లభించడం ఎక్కడ జరగదన్నదే ఖచ్చితంగా చెప్పగలను. మనకు కంపెనీ ఆఫర్లు ఇస్తుంది కాబట్టి మీకు సగం ధరకే ఇవ్వనున్నాము. అద్భుతమైన సౌండ్, పిక్చర్ క్వాలిటీ దీని సొంతం. దీనిలో ఫోర్ కే కానీ ఎయిట్ కే కానీ వీడియో చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ fox sky smart L E D T V ధర ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇది మన వద్ద తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి లభిస్తుంది. అంటే సగం ధర కన్నా తక్కువే. మీకు పన్నెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు డిస్కౌంట్ కంపెనీ ఇస్తుంది. అద్భుతమైన four K eight K T V మీకు ఈ ధరలో ఎక్కడా లభించదు. బల్ల గుద్ది చెబుతున్నాం. కా కావాలంటే ఆన్లైన్ ధరలో చెక్ చేసుకొని మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బాబుబాజార్.